అసలు ఆ లిక్కర్ బ్రాండ్లు ఆ పేర్లు కూడా మనం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ దొరకవు, ఓన్లీ ఇక్కడే దొరుకుతాయి. ఒక మిత్రుడు నాకు పంపించాడు, ఆ ఫోటోలన్నీ కూడా మీకు చూపిస్తా. 9 horses, 9 sea horses, Andhra gold. ఇక్కడ చూడు, ఫోకస్ చేయి, వరుసగా చూపెడతా, వస్తుందా? Next celebrity classic epic reserve classic whisky అట. ఇదిగో వచ్చిందా? Next British Empire grand beer అట. ఆ భూమి భూమి అనే ద్వారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేవారు, అది పాపులర్ అయిపోయిందని దాని ఫోటో పెట్టినట్లేరు. ఇది గోల్డెన్ పెరల్, గోల్డెన్ పెరల్. ఇది ఇంకోటి వెరైటీ, మలబార్ హౌస్ అంటే ఇది కేరళ మలబార్ కోస్ట్ ఉంటుంది. సరదాగా నోటికొచ్చిన పేర్లు, మలబార్ హౌస్. ఇది చావటానికి శ్మశానానికి దారేది అని వెతుక్కుంటున్న నిర్భాగ్యులు వీరు. శ్మశానానికి దారేది వెతుక్కుంటున్న నిర్భాగ్యులు వీరు. వాళ్ళని చూస్తే ఇందులో అంతా డే రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఈ వైట్ కార్డుకి, ఈ ప్రభుత్వం ఇచ్చే ఈ అమ్మ ఒడికి, ఇటువంటి వాటి అన్నిటికీ కూడా అర్హులైన వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇది ఆ బ్రాందీ షాపులు బయట వీళ్ళందరినీ సావదొప్పుతున్నందుకు, శ్మశానానికి పంపిస్తున్నందుకు వీళ్ళందానికి మళ్ళీ thank you CM sir అట. ఇది ప్రతి లిక్కర్ షాపు దగ్గర కాదేది కవితకు అనర్హం. ప్రతి లిక్కర్ షాపు దగ్గర thank you CM sir, salesman and supervisors association. ఎందుకంటే మరి వాళ్ళకి చిల్లర మిగులుతుందని ఏంటో.